BENJJ NEWS వార్తలకి స్వాగతం. ఘనంగా మాజీ సీఎం చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు. పెదకూరపాడు మండల పరిధిలోని లింగంగుంట్ల గ్రామంలో మేదరమెట్ల సౌమిత ఆధ్వర్యంలో మాజీ సీఎం చంద్రబాబు 75వ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగు యువత బర్త్డే కేక్ కట్ చేశారు. మంత్రం ఇచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రోగులకు ఫ్రూట్స్, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో వడ్లమూడి చిన్న వేదగిరి, చంద్రం గింగనేని, చిన్న గంగినేని మూర్తాయ, ఎలమంచిలి సీను, వీరయ్య, గన్నమనేని మహేష్, యాల పేరయ్య, బాబ్జీ, మమ్ము సాహెబ్ సార్, కుక్క వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. యువ నాయకుడు నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కొమ్మాలపాటి శ్రీధర్ గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. మరి అదేవిధంగా ఈ జన్మదిన వేడుకల్ని మళ్ళీ కూడా మనం ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే విధంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఆ భగవంతుడి దయ వల్ల మన నాయకుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈసారి పుట్టినరోజు వేడుకలు ముఖ్యమంత్రిగా ఘనంగా జరుపుకోవాలని కోరుకు. భావితరాల భవిష్యత్తు, నవ్యాంధ్ర నిర్మాత, మన తెలుగువాడి పనితనాన్ని ప్రపంచానికి తెలియజేసినటువంటి మహానేత, మనందరం ముద్దుగా పిలుచుకునే అన్నాని ముద్దుగా పిలుచుకునే చంద్రన్న జన్మదిన వేడుకలు మొదలైనవి. దూరంగా ఉన్న వాళ్ళందరూ కూడా దగ్గరకు రావాలి. నిత్య శ్రామికుడు, పట్టువదలని విక్రమార్కుడు, సంస్కరణ అమలులో దూకుడు, అసాధ్యాలను సుసాధ్యం చేయగల నేర్పరితనం, 7 పదుల వయసులో కూడా నేటి తరానికి సవాళ్లు విసిరే సాత్వికుడు, నిత్య శ్రామికుడు, మన తెలుగు జాతి వెలుగురేఖ, మన అన్న నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేయడం జరుగుతుంది.